చిలీలోని కొత్త టెలిస్కోప్ విశ్వం గురించి ఏం చెబుతోంది? రెండు వేల ఇరవై ఐదు జూన్లో వాషింగ్టన్ డీసీలో ప్రత్యక్ష ప్రసారం జరుగుతున్న ఓ ప్రెస్ మీట్ లో కొన్ని అద్భుతమైన చిత్రాలను ప్రదర్శించారు. ఈ చిత్రాల్లో డేటాను చూశాక Rubin కన్స్ట్రక్షన్ బృందం అంతా ఆనందంలో మునిగిపోయిందని చెప్పారు. ఆ డేటా ప్రస్తావన ఇరవై ఏళ్ల నుంచి వస్తున్నా ఇప్పటికీ దక్కింది. vera Rubin Observatory దక్షిణ అమెరికాలోని చిలీలో ఉంది. ఖగోళ శాస్త్రంలో అత్యుత్తమైన పరిశోధనలకు ప్రపంచంలోనే ప్రసిద్ధికెక్కిన దేశం చిలీ. వాషింగ్టన్ డీసీలో జరిగిన ప్రెస్ మీట్ లో వేల కాంతి సంవత్సరాల దూరాల్లో మినుకు మినుకుమంటున్న వందల కొద్ది గెలాక్సీల రంగురంగుల ఫోటోలను ప్రదర్శించారు. చిలీలోని కేంద్రంలో ఓ కొత్త సర్వే మొదలు కాబోతుంది. పదేళ్ల పాటు జరిగే ఆ సర్వేలో నల్లని రాత్రుల వెనుక ఆకాశం దాచుకున్న అంతరిక్ష రహస్యాల చిక్కుముడులు ఎన్నో వీడబోతున్నాయి. ఆ సర్వేలో భాగంగా రాత్రుల్లో ఆకాశం గురించి అనుక్షణము స్పష్టమైన వివరాలను అందించే హెచ్డి ఫోటోలను కూడా తీస్తారు. అలాంటి ఫోటోల మొదటి శాంపిల్స్ నే ప్రెస్ మీట్ లో ప్రదర్శించారు. చిలీలో ఏర్పాటవుతున్న కొత్త టెలిస్కోప్ విశ్వం గురించి ఏం చెబుతుందో వివరాలు తెలుసుకుందాం. ప్రాచీన నాగరికతలను గమనిస్తే విశ్వాన్ని అర్థం చేసుకోవాలన్న కుతూహలం మనిషికి ఆ కాలంలోనూ ఉందన్న విషయం తెలుస్తుంది. మన సౌర కుటుంబంలోనే ఎనిమిది పెద్ద గ్రహాలు, ఐదు చిన్న గ్రహాలతో పాటు వందలాది చందమామలు, వేలాది తోక చుక్కలు ఉన్నాయి. వీటన్నింటికి మధ్య స్వతహాగా నక్షత్రమైన సూర్యుడు ఉన్నాడు. అయితే మన పాలపుంతలో అలాంటి నక్షత్రాలు కొన్ని వందల కోట్లు ఉన్నాయి. విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి మొట్టమొదటిసారిగా గెలీలియో టెలిస్కోప్ ను వాడారు. గెలీలియో పదహారు వందల తొమ్మిదిలో టెలిస్కోప్ లో నుంచి జూపిటర్ గ్రహాన్ని, దాని చుట్టూ ప్రభవిస్తున్న చందమామలను చూశారు అని చెప్పారు. అప్పట్లో విశ్వానికి కేంద్రం భూగ్రహమే అని నమ్మేవాళ్ళు ఆ నమ్మకం సరికాదని, ఆ మాటకొస్తే ఇతర గ్రహాలలానే భూమి కూడా సూర్యుడి చుట్టూ ప్రభరిస్తుందని గెలీలియో అర్థం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో అనేక విషయాలు కొత్తగా బయటపడడం వల్ల మన పాలపుంత వంటి గెలాక్సీలు విశ్వాల విశ్వంలో ఎన్నో ఉన్నాయని తెలిసింది. వీటన్నిటి వల్ల బిగ్ బ్యాంగ్ థియరీ వెలుగులోకి వచ్చింది. మొదట్లో మన విశ్వం చిన్నదిగా, వేడిగా, అధిక సాంద్రతతో ఉన్నట్టు అర్థమైంది. ఆ విశ్వం విస్తరిస్తూ పోయి పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల సంవత్సరాల క్రితం పేలిపోయిందని, ఆ తర్వాతే ఇప్పుడు మనం చూస్తున్న విశ్వరూపం ఏర్పడిందని తెలిసిందే. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలోనే టెలిస్కోప్ ఇప్పటిలా ఆధునికమైనది, శక్తివంతమైనవి కాకపోయినా వాటి సహాయంతోనే అమెరికన్ అంతరిక్ష శాస్త్రవేత్తలు దగ్గరగా ఉన్న ఆండ్రోమెడో గెలాక్సీని పరిశీలించారు. ఆండ్రోమెడో గెలాక్సీ అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ వేగంతో తిరుగుతుందని vera Rubin కనుగొన్నారు. అప్పుడు ఇంత వేగంగా తిరుగుతున్న ఈ గెలాక్సీలోని కోటాను కోట్ల నక్షత్రాలను వాటి స్థానంలో స్థిరంగా పట్టి ఉంచడానికి ఎంతో గురుత్వాకర్షణ శక్తి అవసరమవుతుందన్న ప్రశ్న vera Rubin కు అర్థమైంది. దాని సమాధానం వెతికేందుకు క్యాథరిన్ హ్యామెన్స్ ఇతర గెలాక్సీలను పరిశీలించడం మొదలుపెట్టారు. అక్కడ కూడా ఇదే విషయం ఎదురైంది. ఈ గెలాక్సీలని అలా నిలకడగా పట్టి ఉంచే రహస్య శక్తి ఏదో ఉందని అనిపించింది. ఆ తర్వాత దానికి డార్క్ మీటర్ అని పేరు పెట్టారు. విశ్వాన్ని అత్యంత అద్భుతంగా ఫోటోలు తీసిన Observatory వేరా Rubin పేరే పెట్టారు. మరి ఇతర అబ్జర్వేటరీలకు వెరా Rubin అబ్జర్వేటరీకి ఉన్న తేడా ఏంటి? ప్రస్తుతం అత్యంత శక్తివంతమైన యంత్రం వేరా Rubin అబ్జర్వేటరీలో ఉంది. అంతరిక్షాన్ని అత్యంత వేగంగా స్కాన్ చేయగల యంత్రం ఇది. ఈ Observatory నిర్మాణానికి అమెరికన్ అంతరిక్ష వైజ్ఞానిక సంస్థలు ఆర్థిక సహాయాన్ని అందించాయి. ఇదే కాకుండా ఇంకా అనేక అంతర్జాతీయ అబ్జర్వేటరీలు కూడా చిలీలో ఏర్పాటయ్యాయి. అంతరిక్షాన్ని పరిశీలించడానికి చిలీ అనుకూలమైన ప్రాంతం కాబట్టి Rubin అబ్జర్వేటరీని అక్కడ ఏర్పాటు చేశారు. దీనికి కారణాలు ఇక్కడి నిర్మలమైన ఆకాశం, పొడి వాతావరణం. పరిశీలన ఎంతో మెరుగ్గా జరగడానికి దోహదపడేలా ఈ Observatory పదివేల అడుగుల ఎత్తైన కొండ మీద ఉంది. ఈ విధంగా చూస్తే అంతరిక్ష పరిశోధనలకు ప్రపంచంలోకెల్లా అనువైన చోటు చిలీయే. ఈ Observatory రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి దక్షిణార్ధ ఆకాశాన్ని సర్వే చేయడం మొదలు కాబోతుంది. అప్పటి నుంచి పదేళ్ల పాటు ఆకాశాన్ని స్పష్టంగా అత్యంత వివరంగా స్కాన్ చేస్తుంది. ఆ ఫోటోల సహాయంతో ఆకాశంలోనివి కొన్ని ఎందుకు ఎక్కువగా మెరుస్తున్నాయి, కొన్ని ఎందుకు మసకబారుతున్నాయి అనేది తెలుసుకునేందుకు విశ్వంలో రాబోయే మార్పుల గురించి అర్థం చేసుకోవడానికి వీలవుతుందని నిపుణులు అంటున్నారు. ఈ ఫోటోలను సీమోని సర్వే టెలిస్కోప్ తో తీస్తారు. దాదాపు ఇరవై ఎనిమిది అడుగుల పొడవైన టెలిస్కోప్ ని రూపొందించడానికి నలభై అంతర్జాతీయ సంస్థలు సహాయం చేశాయి. ఈ టెలిస్కోప్ ప్రపంచంలోనే పెద్దదైన మూడు వేల రెండు వందల మెగా పిక్సెల్ సామర్థ్యం గల డిజిటల్ కెమెరాను అమర్చారు. ఈ టెలిస్కోప్ తీసిన ఒక ఫోటోని చూడడానికి నాలుగు వందల హెచ్డి టీవీలు అవసరమవుతాయని తెలిపారు. ఈ టెలిస్కోప్ లో అమర్చిన ఆ కెమెరా సైజు దాదాపు ఒక పెద్ద కార్ అంతా ఉంటుంది. దీని డేటాను చిలీ యూనివర్సిటీకి చెందిన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ ద్వారా అమెరికాకు, అక్కడి నుంచి ఫ్రాన్స్, యూకే దేశాలకు పంపి అక్కడే విశ్లేషిస్తారు. హబుల్, జేమ్స్ వెబ్ టెలిస్కోప్ల అంతరిక్షంలో పనిచేస్తూ ఉండగా ఈ టెలిస్కోప్ భూమి మీదే ఉంది. టెలిస్కోప్లను అంతరిక్షంలో ఏర్పాటు చేయడానికి అయ్యే ఖర్చు కన్నా అతి తక్కువలో ఎంతో పెద్ద టెలిస్కోప్ ని భూమి మీద ఏర్పాటు చేయవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇతర టెలిస్కోప్లతో పోల్చితే Rubin అబ్జర్వేటరీలో ఏర్పాటైన టెలిస్కోప్ వంద రెట్లు పెద్దవైన డీటెయిల్డ్ ఫోటోలని తీయగలదు. పైగా ఇతర టెలిస్కోప్లతో పోలిస్తే వంద రెట్లు వేగంగా తీయగలదు. అంటే Rubin Observatory పదేళ్లలో చేసే పని ఇతర అబ్జర్వేటరీలకు వేల సంవత్సరాలు పడుతుంది. ఈ టెలిస్కోప్ సహాయంతో విశ్వ నిర్మాణం ఎలా జరుగుతుందన్న విషయం మనకు తెలియబోతుంది. వాటిలోని గ్రహాల పరిభ్రమణం గురించి, వాటిలో కొన్ని ఉల్కలుగా ఉపగ్రహాలుగా ఎలా మారుతాయన్నది తెలుస్తుంది. పదేళ్ల వరకు జరిగే ఈ సర్వే వేళ అనేక రకాల కీలక విషయాలు తెలుస్తాయి. ఇది రాబోయే కొన్ని ప్రమాదాల గురించి ముందస్తు సూచనలు కూడా ఇవ్వగలదు అని చెబుతున్నారు. భూమిని ఢీకొనగల పదార్థాలు ఆకాశంలో అనేకమున్నాయి. Rubin Observatory ద్వారా వాటిని నిరంతరం కనిపెడుతూ ఉండొచ్చు. వాటిలో ప్రమాదకరమైనవి ఏమైనా కనిపిస్తే అంతరిక్ష ఏజెన్సీలు, ప్రభుత్వాలు కలిసి వాటిని ఎదుర్కొనే చర్యలు చేపట్టవచ్చు. ఈ Observatory రాత్రి వేళల్లో ఆకాశాన్ని స్కాన్ చేస్తూ ఉంటుంది. ఈ సమాచారంతో విశ్వంలో అనేక రహస్యాల మీద ఉన్న తెర తొలగిపోతుంది. కంటికి కనిపించేదే కాకుండా విశ్వంలో ఇంకా ఏముంది మనం తెలుసుకోగలుగుతాం. ఉదాహరణకు డార్క్ మ్యాటర్ గురించి రహస్యాల మోడి వీడబోతుందని నిపుణులు అంటున్నారు. డార్క్ మ్యాటర్ అంటే ఏంటో ఇప్పటి వరకు మనకు తెలిసింది చాలా తక్కువ. దాని గురించి చాలా తెలియాల్సి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో vera Rubin చేసిన పరిశోధనల వల్ల డార్క్ మ్యాటర్ గురించి తెలిసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో రెండు వేరు వేరు అంతరిక్ష శాస్త్రవేత్తల బృందాలు విశ్వంలో డార్క్ ఎనర్జీ ఉన్నట్లు కనుగొన్నాయి. డార్క్ ఎనర్జీ, డార్క్ మ్యాటర్ ఒకటి కాదు అని చెబుతున్నారు. డార్క్ ఎనర్జీ అనేది గురుత్వాకర్షణ వ్యతిరేక శక్తి కావడం వల్ల రెండు వస్తువులను దగ్గరికి చేర్చే బదులు వాటిని దూరం చేస్తుంది. అంటే అవి వ్యాపించేలా చేస్తుంది. విశ్వంలో కంటికి కనిపించే ఫైవ్ పర్సెంట్ భాగమే సాధారణ మ్యాటర్ తో తయారైందని, ఇరవై ఏడు పర్సెంట్ భాగం డార్క్ మ్యాటర్ తో అని, మిగిలిన అరవై ఎనిమిది పర్సెంట్ డార్క్ ఎనర్జీ అని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. దీన్ని బట్టి చూస్తే విశ్వంలో ఒక పెద్ద భాగం గురించి మనకు తెలిసింది చాలా తక్కువ అని అర్థం చేసుకోవచ్చు. అంతరిక్షంలో గెలాక్సీలను మనం పరిశీలించగలం, కానీ దీని గురించి పరిశీలించలేము. ఆయా గెలాక్సీలలో ఏర్పడుతున్న మార్పుల వల్ల మాత్రమే దీని గురించి కాస్తో కూస్తో తెలుస్తుంది. అయితే అలాంటి పరిమిత సమాచారంతో విషయాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తే చిక్కులు వస్తాయి. Rubin Observatory లోని టెలిస్కోప్ తో శక్తివంతమైన డిజిటల్ కెమెరాలతో ఈ రహస్యాన్ని ఛేదించేందుకు వీలవుతుంది. అంతరిక్షంలోని అదృశ్య పదార్థాలను తాకే వీలు లేదు కాబట్టి డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ వంటి కంటికి కనిపించని ఎన్నో పదార్థాలను అర్థం చేసుకోవడానికి ప్రయోగాలు చేయాలి. అందుకోసం అత్యాధునిక పరికరాలు, సమాచారం అవసరమవుతాయని నిపుణులు అంటున్నారు. గెలాక్సీలో డార్క్ మ్యాటర్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని గురించి పరిశీలించడం అవసరమని Rubin Observatory అందరికీ సహాయపడగలదని నిపుణులు చెప్తున్నారు. ఆధునిక టెక్నాలజీని వాడి మరో కొత్త టెలిస్కోప్ ని తయారు చేసే పనిని వైజ్ఞానికులు ఇప్పటికే మొదలుపెట్టారు. అమెరికన్ మహిళ నాన్సీ గ్రేస్ రోమన్ పేరు ఈ టెలిస్కోప్ కి పెట్టారు. పంతొమ్మిది వందల అరవైవ దశకంలో నాసాలో మొదటి ప్రముఖ మహిళా శాస్త్రవేత్త అయిన Nancy Grace Roman Hubble telescope నిర్మాణపు మొదటి దశలో పనిచేశారు. నాన్సీ రోమన్ టెలిస్కోప్ ని అంతరిక్షంలో ఏర్పాటు చేశారు. ఇతర టెలిస్కోప్లతో పాటు పనిచేస్తూ అది విశ్వంలో డార్క్ మ్యాటర్ రహస్యాన్ని ఛేదించడంలో సహాయపడగలదు. చిలీలోని కొత్త టెలిస్కోప్ తో విశ్వం నిర్మాణం ఎలా జరుగుతుంది, కాలక్రమేణా అందులో వచ్చే మార్పులు ఏమిటి అనేది మాత్రం తెలుసుకోగలుగుతాం. ఈ టెలిస్కోప్ల వల్ల విశ్వంలోని డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీలతో తయారైన తొంభై ఐదు పర్సెంట్ భాగపు రహస్యాన్ని తెలుసుకుని ఆశ్చర్యాన్ని కలిగించే అనేక విషయాలను తెలుసుకోవడానికి వీలవుతుందని అంతరిక్ష వ్యవహారాల నిపుణులు అంటున్నారు.